Hi hello welcome back to one more video guys. ఇవాళ అయితే నేను, మా బావ, మా మమ్మీ, మా డాడీ మేము నలుగురం కలిసి ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. యాక్చువల్లీ ఈ టెంపుల్ మీకు ఆల్రెడీ చూపించాను నేను, అంతకుముందు వెళ్ళినప్పుడు కూడా వీడియో తీశాను అనమాట. అది కూడా మన ఛానల్లో ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. ఇంకా ఎందుకు వెళ్తున్నామంటే మా పెళ్ళయ్యాక మా ఇద్దరిని తీసుకొస్తా అని మా నాన్నగారు మొక్కుకున్నారంట. సో అందుకు ప్లస్ నాకు కూడా ఒక మొక్కునిందనమాట ఆ టెంపుల్లో, అది కూడా కంప్లీట్ చేసుకుందామని వెళ్ళాను. ఇక్కడ నేను ప్రదక్షిణలు చేస్తుంటే మా వారు వీడియో తీస్తూ ఉన్నారనమాట, నాకు తెలియకుండా. పోనీ నేను కెమెరా చూస్తే నవ్వు వచ్చేస్తుంది నాకు ఇక్కడ మాత్రం, నాకు తెలుసు గైస్. ఇంకా ఈ టెంపుల్కి వెళ్ళి దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుందనమాట. వన్ ఇయర్ తర్వాత ఇప్పుడే వెళ్ళడం. యాక్చువల్లీ ఇది వచ్చేసి శ్రావణ శుక్రవారానికి ముందు, అంటే నేను మా అత్తారింటికి రాకముందు నన్ను తీసుకెళ్ళడానికి మా బావగారు వచ్చినప్పుడు వెళ్ళామన్నమాట ఈ టెంపుల్కి. నాకు ఈ వ్రతం వీడియోస్ ఇవన్నీ ఉండడం వల్ల ఎడిటింగ్కి లేట్ అయిపోయి ఇప్పుడు పోస్ట్ చేయాల్సి వస్తుంది. నాకు ఈ టెంపుల్కి రాగానే మనసంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది గైస్. ఈ టెంపుల్కి వచ్చినంతసేపు ఎంత హ్యాపీగా ఉంటానంటే అంత హ్యాపీగా ఉంటాను. వచ్చిన ప్రతిసారి ఇంతే, వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి మొక్కుకొని వెళ్తాను కదా. వచ్చి మొక్కు తీర్చుకొని పొంగలు పెట్టుకొని ఆకు పూజ చేయించుకొని ఆ తర్వాత వెళ్తాం అనమాట. అయితే మా బావగారు ఇప్పుడు వరకు ఈ టెంపుల్కి రాలేదు, ఫర్ the first time ఇప్పుడే రావడం. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మా ఫ్యామిలీ ఫ్యామిలీ అంటే మా అత్తయ్య వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు అందరూ వచ్చామన్నమాట. ఫర్ the first time నేనైతే అప్పుడే ఆ గుడికి వెళ్ళడము. ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి అయితే నేను ఇయర్లీ వన్స్ అయితే వెళ్తున్నాను అనమాట. అయితే మా బావగారు మేము చిన్నప్పుడు వచ్చినప్పుడు కూడా మిస్ అయిపోయారు. సో కాబట్టి ఇదే ఫస్ట్ టైం ఆయన రావడం. మొక్కు తీర్చుకున్నాక మేము పెట్టిన పొంగల్ పట్టుకొని ప్రదక్షిణ కూడా చేసేసి ఆ తర్వాత మేమిద్దరం కలిసి ఆకు పూజలో కూర్చొని పూజ కంప్లీట్ అయిపోయాక రిటర్న్ అయిపోదాం అనుకున్నాం. కానీ మా బావగారు ఇప్పటివరకు ఇటు సైడ్ ఉండే టెంపుల్స్ ఏమీ చూడలేదు కాబట్టి మాకు ఇంకా టైం ఉండిందనేసి నర్రవాడ వెంగమాంబ టెంపుల్కి అయితే తీసుకెళ్ళాము. అక్కడ మాకు ఎంత టెన్షన్గా ఉందంటే ఎప్పుడు మేము వెళ్ళినా క్లోజర్లో ఉంటుంది అనమాట. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ వరకు వెయిట్ చేయాలి. కానీ ఈసారి ఇంకో టెన్ మినిట్స్లో క్లోజ్ చేస్తారనగా మేము వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది, ఖాళీగా ఉండిందనమాట. ఇక్కడ మేము మామిడికాయల గురించి మాట్లాడుకుంటే మా బావగారు చూడండి ఏం చేస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్,
నేను ఇలాగే పెడతా ఫ్రెండ్స్.
పెట్టుకో ఫ్రెండ్స్.
ఈసారికి టూ టెంపుల్స్ అయితే కవర్ చేసాం. మాలకొండ వెళ్దాం అనుకున్నాం. యాక్చువల్లీ శనివారం ఒకటి ఓపెన్ చేస్తారు కాబట్టి మేము వెళ్ళింది మంగళవారం కాబట్టి వెళ్ళలేదు. ఇది వాళ్ళ మన video. See in the next video. Bye bye. Subscribe to my channel. Mee Pavani Sai.